కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనము ఈ వీడియోలో మనకి ఏ ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రం వాళ్ళు, ఇప్పుడు ఈ కుంభరాశిలో 3 నక్షత్రాలు వస్తాయి మనకి. ఈ నక్షత్రాల్లో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. అయితే కుంభరాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, నక్షత్రాలు వాళ్ళు ఏ వృత్తుల్లో చేరాలి, ఈ కుంభరాశి వారంతా కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో మనం చేరాలి, ఉద్యోగాల్లో ఏ ఏ వ్యాపారాల్లో మనం చేరాలి అనేటటువంటివి మీ వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారి ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, వాటర్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత లైన్ మ్యాన్లుగా, తర్వాతగా ఈ యొక్క టింబర్ మర్చెంట్ బిజినెస్లు, ఎలక్ట్రికల్ షాపులు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు ఇంటీరియర్ డెకరేటర్స్గా, కార్పెంటర్స్గా, ఈ తాపీ మేస్త్రులుగా, బిల్డర్లుగా, ఆ తర్వాత అక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళగా, ఈ రకంగా ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడిపేటటువంటి వాళ్ళుగా, మందుల షాపులు నడిపేటటువంటి వాళ్ళుగా ఈ యొక్క వృత్తుల్లోకి స్థిరపడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశుల వాళ్ళంతా కూడా, ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా, ఈ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ వ్యక్తిగత జాతకాల ద్వారా మీరు ఏ వ్యాపారాలు బాగుంటాయి, ఏ వృత్తుల్లో మీరు దిగితే బాగుంటాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి నేను world number 1 astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి ప్రజలందరికీ కూడా చాలా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను చెప్తాను. ప్రపంచం అంతా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి మనం నా పేరుకి ట్యాగ్ చేసుకున్న కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్లు, కపటలు వీళ్ళు ట్యాగ్ చేసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. నాకు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా కమర్షియల్ జ్యోతిష్కులు అనమాట. సో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఏరిపారేయాలి మనం. అలాగే ఈ యొక్క మీ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి కలిపి మనం చెప్తాం. నక్షత్రము, రాశి, ఆ తర్వాత లగ్నాన్ని అన్నిటిని కలిపి మనము చెప్పడం ద్వారా అక్యురేట్ ఫలితాలు వస్తాయి. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా మనం చెప్తాం కాబట్టి కాస్త మనకి ఇందులో చాలా అధికమైనటువంటి నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి, ఐఐటి మద్రాస్లో నేను చేసినవాడిని కాబట్టి, పిహెచ్డి చేసినవాడిని కాబట్టి జాగ్రత్తగా చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు మామూలు జనరల్గా స్టార్ట్ చేసేస్తే ఎంత పెట్టుబడితో పెట్టినా సరే మధ్యలో లాస్ అయిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకొని మంచిగా మనము తెలుసుకొని చదువుకున్న వాళ్ళ దగ్గర చూపించుకోవాలి జ్యోతిష్యం, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కాదనమాట. ఆ రకంగా మీరు నా దగ్గర చూపించుకుని తర్వాత స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము మీకు సహాయం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క జాతకాలన్నీ కూడా కావలసినటువంటి వాళ్ళు తెలుసుకున్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆ ఏలినాటి శనిలో మనకి అనేకమైనటువంటి ఏ వ్యాపారాలు చేసినా సరే లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అనేకమైనటువంటి సమస్యలు, అపవాదాలు, అపనిందలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా మనం చాలా జాగ్రత్తగా మనం ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. నన్ను కన్సల్ట్ చేయండి. శుభమస్తు. ఇవన్నిటికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో, కానీ అశ్రద్ధ. చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి, వాళ్ళ ఓనర్లు ఉంటారు, వాళ్ళు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు. పిలవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓనర్లు పట్టించుకోరు. చదువు సంధ్యలు లేని వాళ్ళని పిలవడం, చదువుకున్న వాళ్ళని వదిలేయడం, ఇలా ఉంటే ఎవరు వస్తారు? ఎవరిని పడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా. కాబట్టి ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానల్లో వీడియోలు చూడడం మానేశారు. ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది, జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది. ఎవరో ఒకడు వచ్చి చెప్తాడు, మళ్ళీ ఇంకో రాశికి అదే బాగాలేదని చెప్తాడు, ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శాస్త్రీయత, నాణ్యత, ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడే మనకి ఆ వ్యాపారాలు ముందుకెళ్తాయి. లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటివి, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబులు, జియాలజీ సబ్జెక్టుగా భూగర్భ శాస్త్రంలో ఇంజనీర్లుగా, స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ నీరు ఎక్కడ పడుతుంది, నీరు ఎక్కడ పడదు ఇలాంటివి. అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో, వీటిలో ఇతర దేశాల్లో ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది. అలాగే స్వాతి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి మనకి డాక్టర్లుగా, హౌస్ వైఫ్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు, గృహ నిర్మాణాలు, బిల్డర్లుగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా, సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, మార్వాడీలు, షాపులు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు, విద్యాలయాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీలు పెట్టడం, అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము, ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము, జర్నలిస్టులుగా ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వారి ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృతి పడకుండా, డబ్బులు కకృతి పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి. అయితే మనము అలా వెళ్లకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంధ్య రాని వాళ్ళని, జ్యోతిష శాస్త్రం గురించి తెలియనటువంటి వాళ్ళని, లేదా మనకే అన్నీ తెలుసని బిల్డప్లు ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్లు చేయడం అని. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని శాస్త్రీయంగా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొన్ని బోగస్ జ్యోతిష సెంటర్లు, బోగస్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేరును ఉపయోగించుకుంటూ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డైరెక్ట్గా నా నెంబర్ నేను డిస్ప్లే చేయడం జరిగింది. డైరెక్ట్గా మనకు ఎలాంటి ఈ యొక్క జ్యోతిష సెంటర్లు అవి లేవు. కేవలం మీరు యొక్క శ్రేయస్సు కోసం మనం గైడెన్స్ అనేటటువంటిది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చేయడం జరిగింది. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శుభమస్తు.